Hi friends, welcome to my channel. ఈరోజు బతుకమ్మ పండుగ విశిష్టత గురించి చెప్పబోతున్నాను. శరన్నవరాత్రులు అనగా సాయంత్రం వేళలో దుర్గాదేవిని ఆరాధించుటకు చెక్కతో చేసిన లేదా మట్టితో చేసిన శ్రీచక్రపీఠమును పెట్టి ప్రతి అంతస్తులో రకరకాల పూలతో పేర్చి మంచిగా అలంకరించి ధూపదీపాలను నైవేద్యాలను అర్పించి పిల్లలందరూ చేరి బొడ్డెమ్మ చుట్టూ ఊయలలు ఊగుతూ పాటలు పాడుతూ కోలాటాలు ఆడుతూ చీకటి పడేదాకా ఆడి తర్వాత ఇంటిలో ఉన్న బావిలో లేదా ఊరి చివరిలో ఉన్న శ్రీచక్రపీఠం మీద ఉన్న పూలను నిమజ్జనం చేస్తారు. ఇలా అమావాస్యకు ముందు 3 నుంచి 7 రోజుల వరకు బొడ్డెమ్మను వేస్తారు. ఈ బొడ్డెమ్మను వేయడానికి ఎలాంటి నియమాలు, నిబంధనలు, తిథి వారాలు, పూజా విధానాలు ఏమీ లేవు. భాద్రపద అమావాస్య మొదలు 9 రోజులు బతుకమ్మను పేరుస్తారు. ఎక్కువ శాతం ఊరి చివరిలో ఉన్న చెరువుల కాడ, నదీ తీరాల కాడ బతుకమ్మను ఒక్క చోట పెట్టి ఆటపాటలతో కోలాటాలు వేస్తూ ఉయ్యాలలు వంగుతూ చాలా సరదాగా అంగరంగ వైభవంగా బతుకమ్మ ఉత్సవాలను జరుపుకుంటారు. ఈ 9 రోజుల బతుకమ్మకు 9 పేర్లు ఉన్నాయి. అలాగే 9 రకాల నైవేద్యాలు కూడా ఉన్నాయి. మొదట ఎంగిలి పూల బతుకమ్మ, దీన్ని పెత్తరామస అని కూడా అంటారు. ఆ రోజు నైవేద్యంగా నువ్వులు, నూకలు, బెల్లాన్ని సమర్పిస్తారు. 2 అటుకుల బతుకమ్మ, అటుకులు, బెల్లం, సప్పిడి పప్పును సమర్పిస్తారు. 3 ముద్దపప్పు బతుకమ్మ, ముద్దపప్పును పాలతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తారు. 4 నానబియ్య బతుకమ్మ, ఆ రోజు నానబియ్యం మరియు పాలు, బెల్లంతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తారు. 5 అట్ల బతుకమ్మ, బియ్యపిండి అట్లను నైవేద్యంగా సమర్పిస్తారు. 6 అర్రెం, ఆ రోజు బతుకమ్మను పేర్వరు, ఆడరు. 7 వేపకాయల బతుకమ్మ, చిన్న చిన్న బియ్యపిండి వేపకాయ ముద్దల్లాగా తయారు చేసిన వంటకాలను సమర్పిస్తారు. 8 ఎన్న ముద్దల బతుకమ్మ, ఆ రోజు నువ్వులు, వెన్న, పాలు, నెయ్యి వాటితో తయారు చేసిన నైవేద్యాలను సమర్పిస్తారు. ఇక చివరిగా సద్దుల బతుకమ్మ, ఆ రోజు 5 రకాల సద్దులను సమర్పిస్తారు. ఏంటంటే పులిహోర, పెరుగు సద్ది, నిమ్మ సద్ది, కొబ్బరితో తయారు చేసిన ఉండలు, నువ్వులతో తయారు చేసిన నువ్వుల ముద్దలు, సజ్జలతో తయారు చేసిన సద్దుల ముద్దలు. ఇలా చివరి బతుకమ్మ రోజు బతుకమ్మను పేర్చి రెండు గౌరమ్మలను పెట్టి అలాగే దీపాన్ని కానీ క్యాండిల్ కానీ పెడతారు. ఈ 5 రకాల నైవేద్యాలను అర్పించి ఒక పొద్దును విడుస్తారు. ఇక సాయంత్రం వేళల్లో డీజే పాటలతో ఊరిలో అందరూ బతుకమ్మను చెరువుల కాడికి మహిళలందరూ చేరి బతుకమ్మ పాటలు పాడుతూ ఉయ్యాలలు కోలాటాలు వేస్తూ ఆడి పాడి నీటిలో నిమజ్జనం చేసే ముందు దీపాలను వెలిగించి ఒక గౌరమ్మను తీసుకొని మరొక గౌరమ్మను బతుకమ్మతోటే నీటిలో నిమజ్జనం చేస్తారు. తీసుకున్న గౌరమ్మను అక్కడున్న పెళ్ళి అయిన స్త్రీలందరూ తమ తమ పుస్తలకు పెట్టుకుంటారు. ఇప్పుడున్న బిజీ లైఫ్లో మొదటి రోజు చివరి రోజు చాలా గ్రాండ్గా జరుపుకుంటారు. ఈ పండుగ విశిష్టత ఏంటంటే ప్రకృతిలో దొరికే పువ్వులు తంగేడు, రకరకాల గునుగులు, గడ్డి పువ్వులు, చామంతులు, రుద్రాక్షలు, బంతులు, టేకులతో బతుకమ్మను పేర్చి గౌరమ్మను నిలిపి అందరూ కలిసి అక్కా చెల్లెల్లాగా ఆడి పాడేది. సమస్త మహిళలందరూ సుఖ సౌభాగ్యాలతో ఉండాలని గౌరమ్మను కోరుకుంటారు. అందరూ కలిసి రకరకాల బతుకమ్మ పాటలు పాడుతూ ఆటలు ఆడేది. మహిళలలో శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసం కలుగుతుంది. ఇలా సంవత్సరాంతం అందరూ బాగుండాలని కోరుతూ పోయిరా బతుకమ్మ పోయిరా అంటూ నిమజ్జనాలు చేస్తారు.